మేడం స్వాతి తనే ఇప్పుడు తను చెప్పిందంతా కూడా ఈవిడి గురించి మరి ఆవిడని కూడా ఒకసారి కనుక్కుందాం స్వాతి గారు చెప్పండి చెప్పండి స్వాతి గారు మీరే చెప్పాలి అక్కడ చెప్పిందంతా కూడా విన్నారు అంటే ఆయన అంటే నాకు ఇష్టము ఎందుకు ఇష్టం అమ్మా మెట్రోలో ఏదో సీట్ ఆఫర్ చేసినందుకు మంచి మీద ఇష్టం అయిపోద్దా మేడం ఇప్పుడు ఈయన చెప్తున్నా ఆ ఫైవ్ డేస్ అంతా నిజమే సూపర్ ఎందుకు ఆయన చూడగానే పడిపోయావా ముందు నుండి ఏమైనా పరిచయమా లేదంటే మెట్రోలోనే పరిచయం మెట్రోలోనే పరిచయం మెట్రోలోనే పరిచయం ఎవరు ఎవరికి సీట్ ఇచ్చారు

అంటే బయట ఎక్కువగా ఉంటూ ఉంటారు ఇంట్లో ఎక్కువ ఉంటారు అంటే మంత్లీ ఎన్ని రోజులు ఇంట్లో ఉంటారు మీ ఆయన పది రోజులు ఉంటారేమో అంతే ఇంట్లో పది రోజులు మాత్రం ఉంటారు అయినా బాగా చూసుకోరు ఎప్పుడు ఫోన్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు మీరేం చేస్తారు మెట్రోలో తిరుగుతుంటారు మరి అతను లేకపోతే నీకేం పని మెట్రోలో మీదేంటి లవ్ మ్యారేజ్ అరెంజ్ మ్యారేజ్ మీ ఆయనతో అరేంజ్ మ్యారేజ్ ఎన్ని అయింది మీ ఆయనకి మీకు పెళ్ళై టూ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుంది పిల్లలు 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 లేరు బతికే ఉన్నంతలో మీ ఆయనతో బానే ఉన్నా బానే ఉండేవారు ఇప్పుడిప్పుడు మళ్ళీ ఫోను మాట్లాడడం అది ఫ్యామిలీ గురించే ఎక్కువ సంపాదిస్తున్నారు మీ గురించే కదా ఫ్యామిలీ అంటే నువ్వే కదా అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి నువ్వు చేసే పని ఏంటమ్మా ఇంట్లో తిని కూర్చొని ఇంట్లోనే ఉంటా ఫోనులు చూసుకుంటూ అప్పుడప్పుడు మెట్రోలు ఎక్కి ఎవరు దొరుకుతాడా అని చూస్తున్నావా ఏమన్నా సెన్స్ ఉందా మీ ఆయన కష్టపడి ఏదో సంపాదించుకురావడానికి వెళ్తున్నాడు ఖాళీగా కూర్చొని ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడి బిహేవ్ చేసిన విధానం ఇది మళ్ళీ పైగా బ్లాక్ మెయిల్ చేస్తున్నావా సరిపోలేదా ఒకసారికి పిల్ల ఎంత కాలం అయిందమ్మా రెండు టూ ఇయర్స్ అయింది పిల్లలు లేరా ఎందుకు అతను విజయవాడలోనే నువ్వు మెట్రోలో ఉంటావా పిల్లలు లేరా లేదంటే మీ ఇద్దరు మంచి రిలేషన్షిప్ లేదా రిలేషన్షిప్ లేదు లేదు సో మెయిన్ నీ క్రైటీరియా అదే అమ్మా నీకు శారీరకపరమైన సంతృప్తి లేక ఇలాగా ఒకటే పాయింట్ టు మంచి గొప్పగా ఆవిడ అతను నచ్చడానికి ఏంటి అంత అంత క్షణంలో అంత తక్కువ టైంలో నచ్చి ఫోన్ నెంబర్లు మార్చేసుకుని మెడ ఇంటికి వెళ్ళి మనం మందు తాగుదాము ఆ తర్వాత ఫిజికల్గా కలుద్దాం ఏంటి స్పీడ్ ఏంటి ఇతను ఒక్కడేనా ఈ లిస్ట్లో వేరే వాళ్ళు కూడా ఉన్నారా ఇతను ఒక్కడేనా ఏంటి నచ్చింది అతను అంత ఇదిగా ఊరికే అడుగుతున్నాను తెలియాలి కదా అతని పెళ్ళి తెలుసా తెలుసా అతని పిల్లలు ఉన్నారని తెలుసా తెలీదు అంటే ఆయన కూడా వాళ్ళ ఆవిడని వదిలేసి నేను పెళ్లి చేసుకుంటాడేనా లేకపోతే చేసుకోకపోయినా పర్లేదు కంటిన్యూ అయితే చాలా అంటే ఏం నచ్చింది అతను మరి ఏం నచ్చిందమ్మా నీకు టక్ మన సీట్ ఇవ్వగానే నచ్చేస్తుంది అంటే ఎలాగా చాలా మంది లెగిసి ఉంటారు అక్కడ మగాలు నీకు సీట్ ఇవ్వడానికి ఏం చెప్పు ఏం నచ్చింది కావాలి ఆ వర్షం కురిసిన రాత్రి అనే టైప్ అయిందా ఏంటి కంప తీసి ఏదో ఒకటి ఉంటుంది కదా మనిషి నచ్చాడా హైట్ నచ్చిందా సరే ఏదో ఒకసారి జరిగింది తప్పని చెప్పేసి అనుకుందాం మళ్ళీ బ్లాక్మెయిలింగ్ ఏంటి అంటే మీ ఉద్దేశం ఏంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలన్నా లేదంటే రిలేషన్ కంటిన్యూ చేయాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా మీ ఆయనకి చెప్పే విషయం మరి చెప్పలేను మీ ఆయనకి చెప్పకుండా ఇన్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నావా ఓవా ఇప్పుడు అబ్బాయికి ఇష్టం లేదు ఏం చేస్తావు కేసు వేస్తావా కేసు ఫైల్ చేస్తావా కేసు అంటే తనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది కదా పోన్లే గుర్తు వచ్చింది అందుకని వెయ్యవా కేసు వేస్తావా వెయ్యవా వెయ్యను మీ ఆయనకు విడాకులు ఇస్తావా మీ ఆయనకి విడాకులు ఇస్తావా మీ ఆయన ఏమండ ఆయన వేరే వాళ్ళతో ఉంటున్నా మొత్తం బాగా బిజీగా ఉన్నారు అందరూ అతను కూడా మెట్రో అయినా లేదు ఆయన డ్యూటీ కనేసి జాబ్ కనేసి వేరే ఊరు వేరే ఊరా వేరే దేశమా వేరే ఊరికే వెళ్తారు వేరే ఇల్లా ఆయన అట్లా కష్టపడతాడు నువ్వు ఎలా కష్టపడతావు అతనికి అక్కడ పెట్టాడా ఏమో మరి అక్కడ ఉన్నారో లేరో నీకు తెలియదు కదా ఊరికి ఎందుకంటా ఉన్నారు అనేది నాకు చెప్పారు కదా ఎవరు చెప్పారు పక్కన ఇంకో అమ్మాయి ఉందని చెప్పారు కదా ఎవరు అంటే నువ్వు నువ్వు ఇలా చేస్తున్నావు కూడా మీ ఆయన కూడా చేస్తున్నాడేమో ఊహించుకుంటున్నావు అంతేనా అమ్మ నువ్వు చేస్తున్నావు అని ప్రపంచం అంతా అలాగే చేస్తారనుకుంటున్నావా అతను ఏదో కష్టపడి ఏదో నాలుగు పైసలు తీసుకొస్తూ ఉంటే కనుక మా ఆయన కూడా ఇదే పనిలో ఉంటాడు అంత కాన్ఫిడెంట్గా గా ఎలా చెప్తావు నీకు సిగ్గు లేకపోతే అందరికి సిగ్గు ఉండదా వాళ్ళు ఆవిడ వచ్చి జుట్టు పట్టుకొని పీక్కొని రోడ్డు మీద తోస్తే ఏం చేస్తావు అమ్మాయి బ్లాక్ బెల్ట్ అంట తెలుసా మీకు చెప్పు చాలా సింపుల్ గా నవ్వుతో క్యూట్ గా ఆన్సర్స్ ఇచ్చేస్తున్నావు నువ్వు నువ్వు చేసిన తప్పన్న విషయం అన్న తెలుసా నీకు తెలుసా తెలిసే చేస్తున్నావా మీ అమ్మ నాన్నలకు చెప్తా పోని విషయం ఇలా మా ఆయన వదిలేస్తాను పెళ్ళైన ఉండి ఇంకో ఇంకోండి తగులుకుంటాను నేను ఇలా ఆయనతోనే ఉంటానని చెప్తాను ఏమ్మా అమ్మ ఏమైనా ప్రాబ్లమా నా పేషెంట్లో ఉంది అలాగే ఉంది సార్ ఆ అబ్బాయికి ఇష్టం లేదు కేసులు అది దాన్ని బెదిరిస్తున్నాం అంట అంటే నాకు ఇష్టం ఆయనకి ఇష్టం లేదు నీకు ఇష్టమైతే నీకు నచ్చినట్టు ఉండాలి అంతేనా అంటే ఆయన ఇంట్లో గురించి ఆలోచిస్తారు ఎప్పుడు అక్కడికి అవన్నీ అనవసరం ఇప్పుడు ఈ అబ్బాయికి ఇష్టం లేదు నువ్వంటే నువ్వు వదిలేసి కామ్కి వెళ్ళిపో లేదంటే ఏం చేయాలనేది ఇది డాక్టర్ గారు అడ్వకేట్ మేడం చెప్తారు ఆ అబ్బాయికి పెళ్ళయింది పిల్లలు ఉన్నారు ఏదో జరిగింది తప్పు జరిగింది అక్కడ మీ ఆయన మీ మీకోసం చెప్పేసి కష్టపడేసి వస్తున్నాడు ఈ ముచ్చట ఏదో మీ ఆయనతోనే కూర్చోబెట్టి మాట్లాడుకోవచ్చు కదా అసలు చెప్పావా ఎప్పుడన్నా ఇలా నా ప్రాబ్లం ఇలా ఉంది కొంచెం నన్ను కూడా అర్థం చేసుకో నీతో పాటు నేను కూడా వస్తానని ఎప్పుడన్నా అడిగేవా అడగాలి కదా మరి పక్కన మాట్లాడే బదులు ముందు నీకు తాలి కట్టిన మాట్లాడొచ్చు మాట్లాడవచ్చు కదా నువ్వు కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఈ విషయాలన్నీ మీ ఆయనతో చెప్పొచ్చు కదా ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మీ ఆయన తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు చెప్పావు అసలు మీ ఆయనకి చెప్పలేదు ఆ చెప్తావు ఇప్పుడు ఫోన్ చేద్దామా చేద్దాం మీ ఆయనకి ఫోన్ ఊరికి వచ్చి ఏదో పిలిచాడు కదా సరదాగా బయట తిరగొచ్చు ఆయనతో చేతుల్లో చట్టపట్టా వేసుకోండి అని చెప్పేసి వచ్చావు ఇక్కడ ప్రోగ్రామ్కి చెప్పను ఇప్పుడు ఫోన్ చేయ మీ ఆయనకి లేరు తిక్క తిక్కగా మాట్లాడుతున్నాం నీతో పాటు మీ నాన్నని కూడా తీసుకొచ్చావుగా ఒకసారి మీ నాన్నతో మాట్లాడతాను నీతో మాట్లాడి నా బుర్ర ఖరాబ్ అయ్యేలా ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి